ఏం చేస్తున్నావు మమ్మీ? బిస్కెట్లు ఎందుకు తింటున్నావు ఎన్నిసార్లు? నాకు ఆకలి అవుతుంది. ఈడ చూడండి గైస్, ఈడ పులావ్ కోసం అన్ని రెడీ పెట్టినాయి.
చేస్తారా?
ఇది చూడండి, బిస్కెట్లు తింటుంది.
హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar.
Lavanya sambar.
ఏంటి
ఈరోజు మమ్మీ veg pulao చేస్తుంది.
చేస్తలేను, చేపిస్తుండు. ఎందుకంటే ఇదిగో నేను ఇదిగోండి బీనీస్ కట్ చేసి పెట్టిన ఫ్రై చేద్దాం అనేసి. కాదంట, వెజ్ పులావే కావాలంట.
గైస్, ఉస్మానియా బిస్కెట్ ఏమన్నా ప్రమోషన్ చేస్తున్నావా ఇప్పుడు?
మన వల్ల కాదయ్యా ఈ ప్రమోషన్ గిమోషన్లు.
అయితే ఇచ్చేసే అవసరమా మరి?
తెచ్చిన తిందామంటే ఒక్కసారి కూడా అయితలేదు.
ఏ
పోనాడు, నేను ఇయ్యను. పలావ్ కావాలంటే అది ఆలుగడ్డ కోసిండు, టమాటా కోసిండు, బియ్యం నానబెట్టి పెట్టి బాస్మతి రైస్. ఇప్పుడు పలావ్ చేయంటుండు. వీళ్ళకు క్యారెట్ అలాగే ఆనియన్ అయినా కూడా ఇప్పుడు టేస్టీగా పలావ్ చేస్తాను. అది ఎట్లాగో మీరు చూడండి. సెకండ్ సాటర్డే ఇంటికాడ ఉండి ఇట్లా ఏదో ఒకటి సావ కొడుతుంటాడు, అది చెయ్యి ఇది చెయ్యి అనేసి. మీ ఇంట్లో కూడా ఇంతేనా మీ పిల్లలు? కామెంట్ చేయండి, ఓకేనా?
సరే మరి, welcome back to our channel Sambar.
Lavanya Sambar video
Let's go into the video. Bisha. Okay guys, మరి ఇప్పుడు మనం చేసేద్దాం మన curry. No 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 no, pulao pulao pulao.
curry curry beans curry చేద్దాం. ఇంకా
సరే గాయస్, మనము నేను చాలా కష్టపడుతున్నా కదా.
అంత దగ్గర పో కెమెరా కిచెన్కి రా.
సరే మరి మనము ఈరోజు కర్రీ ఎలా వండుతుందో మా మమ్మీ చెక్ చేసేద్దామా? మమ్మీ ఫస్ట్ ఇలా కొంచెం ఆయిల్ పోసి కొంచెం జీలకర్ర పోసింది.
జీలకర్ర కాదురా, షాజీరా.
జీలకర్ర షాజీరా నాకేం తెలుసు. ఇంకేదో బుడ్డ
చెక్క, ఇలాచి,
చెక్క ఇలాచి వేసింది.
మిరియాలు, బిర్యానీ పువ్వు, మసాలా డబ్బాలు. ఇగో ఈ మసాలా డబ్బాలు ఏది దొరికితే తీస్తా, ఇంకా నింపాలి కొన్ని. ఇప్పుడు ఇంకా ఇంట్లో ఇక ఉల్లిగడ్డ చాలుంది, క్యారెట్ చాలుంది కాబట్టి ఆలుగడ్డ వేసేద్దాం. వీకెండ్ కూరగాయలు చాలున్నాయి అంటే చెప్తున్నా, కూరగాయలు ఉన్నప్పుడు పలావ్ చేస్తారు ఎవరన్నా, గిట్లా లేనప్పుడు చేస్తారు ఎవరన్నా.
నువ్వు వేస్తున్నావు కదా.
నువ్వు చేస్తున్నావు కాదు, చేయాల్సి వస్తుంది ఈడ.
కలుపుతున్నావు.
మరి ఏం చేస్తాం ఇంకా కలపకపోతే. నువ్వు కలుపు, నేను వీడియో తీస్తా.
మమ్మీ ఏమంటుందో మీరు జర చెప్పండి కదా గాయస్. వినాలి మా మమ్మీ చెప్తే ఈ vlog వీక్లు అంటాయి.
అల్లం ఎల్లిగడ్డ చెప్పరా రే, అల్లం ఎల్లిగడ్డ
చూడండి చూడండి, అల్లం ఎల్లిగడ్డ గిల్లం ఎల్లిగడ్డ అంటాయి.
నీ గుండునే చూపి వాళ్ళకు, మంచిగా చూపి.
మరి ఇప్పుడు ఏం చేద్దాం? వాళ్ళు తేవకపోతే మళ్ళీ మనకి కష్టాలు తప్పవు. చూడండి మళ్ళా కలేమాకు తప్పదు. నేనే మీ ఇంట్లో కూడా ఇంతేనా?
అది డబ్బా తీసుకోపో,
కమెంట్ చేసేయండి.
డబ్బా తీసుకో.
చూడండి, కలమాకు డబ్బా తీసుకుంటున్నాను.
కలేమాకు డబ్బా లేకపోతే మా మమ్మీ నన్ను ఏం చేస్తుందో నాకే తెలియదు. తీసుకో అమ్మా నీ కలేమాకు డబ్బా.
నీకు సుషి సుషి యాస్ట్ వస్తుంది.
చూడు, మా అమ్మమ్మ తెచ్చిస్తుంది. చూడండి, నటేలా డబ్బాలో మా మమ్మీ వేసింది చూడండి.
మరి సీసా పడేస్తారా లేకపోతే?
మా మమ్మీ రీసైకిల్ చేస్తుంది మా మమ్మీ అన్నీ.
లేకపోతే
ఇలా మనం తర్వాత ఆలుగడ్డలు కొన్ని వేసి, బీర్నీస్ కొన్ని వేసేసి, టొమాటోస్ అయ్యేది ఇప్పుడే.
ఏముంటే అవే వేయాలి, లేనివి వదిలేయాలి అంతే.
జీలకర్ర గిలకర్ర అన్నీ వేసేయాలి.
గిలకర్ర కూడా వేయాలి. గిలకర్ర
అలాగే ఇప్పుడు పుదీనా, కరివేపాకు, పుదీనా కరివేపాకు.
కూరగాయలు అమ్ముతున్నావురా?
చూడండి, నేను బియ్యం కడిగి పెట్టిన తెల్ల బాస్మతి రైస్.
జరుగు.
మీకు ఎవరికైనా కావాలంటే డొనేషన్ ఇస్తాం,
ఎందుకు డొనేషన్ వాళ్ళకు?
ఫ్రీ ఫ్రీ. గాయస్, ఇప్పుడు మనం పుదీనా వేసేసాము. వేసి కలిపి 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 అల్లం గడ్డ
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ. ఏంటి ఏంది ఏంది
అల్లం అల్లం
ఏంటిది ఏంటిది? అల్లం ఎల్లిగడ్డ అను
అల్లం బడ్డ
రేయ్.
నేనే కలుపుతున్నా. నేను ఎంత గ్రేట్ కూడా నేను లెఫ్ట్ హ్యాండ్తో కూడా కలుపుతున్నా కాదు, ఇప్పుడు రైట్ హ్యాండ్తో. గైస్, ఇప్పుడు మీకు అర్థమైంది, ఇప్పటిదాకా మా మమ్మీ చేసింది, ఇప్పటి నుంచి నేనే చేస్తా. మా మమ్మీ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. అంటే కొన్ని కొన్ని పెద్దలు మా మమ్మీ చేస్తుంది అనుకోండి. చూడండి గాయస్, ఇలా కలుపుకోవాలి. నాలా ఎంత మంచిగా కలుపుతున్నా, మా మమ్మీ కూడా నా అంత మంచిగా కలుపనికి రాదు, అందుకే నాకు ఇస్తుంది.
బా అబ్బా అబ్బా టమాటాలు వేయి.
ఆగమా, ఇది ఇంకొద్ది. చూడండి, మనం టమాటాలు ఈ స్పూన్తో వేయాలి. మనం వుడెన్ చెక్క తీసుకున్నాం అనుకో టేస్ట్ బాగా అవుతుంది. ఇంత తక్కువ ఉంది, ఇంత తక్కువ ఉంది కేసు ఎవరికి సరిపోతుంది అనుకోకండి.
కేశవ్కే సరిపోతుంది.
అన్నం వేస్తాం చూడండి,
అన్నం వేస్తే కాదు, బియ్యం వేస్తే అన్నం అవుతుంది.
అదే ఏదో ఒకటి మమ్మీ.
ఏదో ఒకటి వేస్తే కాదు, ఓన్లీ రైస్ వేస్తేనే అవుతుంది.
చూడండి, బాగా కలుపుకున్నాక ఏం చేయాలి ఇప్పుడు?
చూస్తున్నాం, ఏం చేయాలి? నిన్ను చూడాలి.
చెప్పు
నేను చూడాలి.
చెప్పు.
చెప్పు, నువ్వే చేస్తున్నావు కదా వంట, నువ్వే చెప్పుకో.
ఉప్పు వేయాలా?
కరెక్ట్.
చూడండి ఎంత బాగా ఉల్టా చేస్తుందో. ఉప్పు అప్ప కరివేపాకు. అరే ఉప్పు ఏది? ఇప్పుడు మేము కూర మధ్య మేము ఇది వండుతున్నప్పుడు చూడండి, ఇదిగో ఉప్పు లేదు, మా అమ్మమ్మ ఉప్పు లావాలేసి పెట్టింది, మేము మళ్ళీ ఉప్పు వేయాల్సి వస్తుంది.
ఉప్పు డబ్బా లావాలు పోసింది అమ్మమ్మ.
చూడండి మమ్మీ ఫుల్ పెట్టింది. మమ్మీ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా.
ఏయ్ వద్దు.
Cut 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 cut. Guys ఇప్పుడే ఉప్పు తెచ్చిన గైస్ నేను.
ఆయన వేస్తావా డబ్బేడు? మంచిగా అవుతుంది టేస్ట్.
గైస్ పైకి బీపీ ఒక్క నిమిషంలో రౌండ్ చేయాలి. ఇప్పుడు మనము అన్నం 5 మెంబర్స్ కదా, ఒక స్పూన్ వేసేస్తాం.
5 మెంబర్స్కి 5 స్పూన్లు వేస్తే బాగుంటుందేమో.
చెప్పి ఇంకా 10 మెంబర్స్కి 100 స్పూన్స్ ఏమని 2 స్పూన్స్ వేసేస్తాను నేను చాలు.
ఇంకొక స్పూనే.
ఇంకొక స్పూన్ ఎందుకు తెలుసా, మాకు బీపీ రావడం కోసం.
ఏయ్
నేను ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళకి బీపీ తెప్పిస్తా, ఇప్పుడు ఎక్స్ట్రా బీపీ వచ్చి మళ్ళా కారమా గాయస్.
కారమే
ఇప్పుడు కారం వేయాలి గాయస్. కొంపదీసి కారం కూడా 4 స్పూన్స్ వేసేయాలా, 10 స్పూన్స్ వేస్తా గాయస్.
వేసేయి, నువ్వు తింటావుగా.
మనం
మళ్ళీ ఒకసారి పలావ్ అడగవిగా నన్ను.
గాయస్ చూడండి మమ్మీ చెంచా ఎలా చేసింది, చెంచా చూడండి.
అరే కట్ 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 చేస్తారా? నేను కట్.
నెక్స్ట్ ఇంకోసారి 2 స్పూన్స్
కొంచెమే
సెట్.
చాలు.
ఇప్పుడు ఉన్నదానికన్నా ఎక్కువ కారం. కలుపుదాం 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 కలుపుదాం. మీకు కమాన్ చూడండి, mixing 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 mixing. అమ్మా ఖరాబ్ అవుతుందా? మంచిగానే ఉందా?
మంచిగానే ఉంది, చూడ్డానికి అయితే కలర్ఫుల్గా ఉంది.
మిక్స్
జరసేపు మూత పెడితే టమాటాలు గోలుతాయేమో అనిపిస్తుంది నాకు.
అవసరం దీనిపైన కొంచెం
ధనియాల పొడి వేయవా? వెయ్యా.
రుకో, ఇలా కొంచెం ఆయిల్ వేద్దామా?
ఏ ఆయిల్ మస్తు అవుతుంది.
కట్ కట్ కట్. ధనియాల పొడి వేయాలా? అలా నువ్వు మర్చిపోతున్నా కదా, ఇద్దరు మర్చి మర్చి ఎక్కువ నాకు.
ధనియాల పొడి. స్కూల్కి పోకుండా ఇంకెక్కడన్నా పోతున్నావు ఏంది మతి మరుపుతోని?
ఏ
ఏయ్
ఇది ఒక 1-2 స్పూన్స్ వేద్దాం
ఎయ్యు, నీ ఇష్టం ఉన్నంత వేసుకో. నీ పలావు నీ ఇష్టం.
చాలు, ఇంకా నాకు అద్దు. గాయస్ నాకు ఏం అమ్మ అసలు నాకు చెప్పను కూడా చెప్తలేదు, ఇది మంచిగా అవుతుందో కూడా నాకు తెలియట్లేదు. ఖరాబ్ అయింది అనుకున్నాను, గట్టి కొడుతుంది ఈరోజు మమ్మీ.
నాకేం, నేనేం కొట్టను, నువ్వు నీకోని తినబెడతా నేను. కుక్కీ కుక్కీ వింటున్నావా? పలావుకి అన్ని సామాన్లు కరెక్ట్గా లేవురా వద్దురా అంటే వింటున్నావా నువ్వు?
సరే ఇప్పుడు ఏం చేయాలి?
నీళ్ళు పోయాలి ఇప్పుడు.
ఎన్ని కేజీ
ఏయ్ ఇది ఆల్రెడీ రైస్లో పోసినా, ఇంకొక తపాలాడు పోయ్యు.
తపేలా? Guys this is my tapela.
Your తపాలా.
I'm pouring in this water. Water will come tapela water.
అంతే.
గైస్ మా మమ్మీ చూడండి గైస్, నా ముఖం చూసింది. పక్క వీడియో తర్వాత మంచిగా కాకపోతే నన్ను ఏదో చేసినట్టే ఉంది.
ఏం చేస్తాను అది లాస్ట్ బ్లూపర్లో పెడతాను, నువ్వేమేం చేస్తున్నావు అవన్నీ పెట్టన్నా?
అవసరం లేదు.
నిండా పోయి.
నిన్ననే ఉంది.
ఓకే, ఇంకా నిండా.
తాగుతావా అమ్మ అన్ని నీళ్ళు నువ్వు?
అరే మరి సరిపోద్దా?
సరిపోద్దు.
పోసేయ్. స్టవ్ పెద్ద చేయి. ఊరే ఇక ఇంట్లో కూడా కొన్ని వచ్చాయి.
మరి బంద్ చేసి. గాయస్ గాయస్, నేను స్టవ్ ఆన్ చేయను.
స్టవ్ ఎందుకు బంద్ చేసినావురా?
గుడ్, చిన్న చేసిన.
పెద్ద చేయరా. ఇప్పుడు ఇవి నీళ్ళు కొన్ని కొన్ని అందులో కొంపే. మెల్లగా, జాగ్రత్తగా జాగ్రత్త,
బాహుబలి టిన్ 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 టిన్.
మెల్లగా, మొత్తం కాదు, కొన్ని పోయి. ఆడ పెట్టుకో చెక్క మీద. నీ వంటేమో కానీ స్టవ్ పెద్ద చేసినావా?
చేసినలే.
కొంచెం గరం మసాలా వెయ్యి.
గైస్, ట్రండి గైస్. గైస్, ఇది సూపర్ ఉంది. ఓకే గైస్, గరం మసాలా, దుమ్ మసాలా, గుంటూరు కారం.
ఆడలేదు గరం మసాలా, డబ్బాలు ఉందాడ ఇంట్లో. అందులో అందులో గరం మసాలా, ధనియాల పొడి రెండే.
ఇది కాదు, ఆల్రెడీ వేసిన ధనియాల పొడి.
అవునవునవును, మర్చిపోయినరు.
మా మమ్మీకే మతి మరుపు.
ఒరేయ్, అది ధనియాల పొడి రా, పక్క పెట్ట. అది గరం మసాలా.
వన్ స్పూన్ వేసేస్తా.
వన్ స్పూన్ వద్దు, గరం ఘాట్ అవుతుంది.
ఇంత వేస్తా.
ఓకే.
గాయస్, ఇంత వేస్తున్నా నేను. అరే, ఆనందం.
స్టవ్వే ఆన్ లేదురా.
ఆనంద్ ఆనంద్ ఆనంద్.
ఆన్ ఉందా? Okay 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 okay.
నేను మరీ అంత పిచ్చోడిని కాదు మమ్మీ.
కొంచెం పిచ్చి ఉందా? మూత పెట్టేయి.
బెట్ట.
అరే పెట్రా, తొందరగా ఎసరు వస్తుంది, పెట్రా, నీకు దండం పెడతా జర.
మంచి వాసన వస్తుంది.
ఓకే.
చిమ్నీ ఆన్ చేస్తా గైస్. ఆన్ చేయాలా?
చెయ్యు, అప్పటి నుంచే చేసేది ఉండే, ఇప్పుడు చేస్తే ఎట్లా?
మా చిమ్నీ ఎంత బాగుంది.
చిమ్నీ ఆన్ చేయమంటే ఈగలు తోలుతున్నావేంట్రా?
Okay guys, this is golding, this is my మూత గైస్.
పెట్టే.
ఒరే
నువ్వు చేసినట్టు కాదు, ఇదంతా సర్దాలి ఇప్పుడు, ఇదంతా సర్దేయాలి నీట్గా.
అయిపోయినాక లాస్ట్
లేదు లేదు, అల్లం ఎల్లిగడ్డ ఫ్రిడ్జ్లో పెట్టు, బీట్నీస్ ఫ్రిడ్జ్లో పెట్టు, ఓకేనా? కట్. కానీ
చెప్పు మమ్మీ.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తాను?
అది ఎసరు వచ్చిందా లేదా చెక్ చేస్తావా లేదా?
చెక్ చేస్తాను, చెప్ప.
ఇవాళ పలావ్ మొత్తం నువ్వే చేయాలి.
నాకు తెలుసులేరా.
చిన్నప్పటి నుంచి ఇట్లా అలవాటు చేయండి మీ పిల్లలకు కూడా, పెద్దగా అయ్యే వరకల్లా సూపర్.
చూడండి, ఏసారి వచ్చింది, కొంచెం వచ్చింది.
వచ్చిందా? వచ్చింది.
ఇంకొంచెం జర ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
చెయ్యి, చెక్ చేయి, ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేయి. కాలుతుంది జాగ్రత్త.
బాగుంది కానీ ఉప్పు తక్కువ.
ఉప్పు తక్కువ ఉందా? ఏ ఎంత వేస్తావు?
ఒక 1 స్పూన్ సెట్.
చాలా తక్కువ ఉందా, కొంచెం తక్కువ ఉందా?
కొంచెం తక్కువనే అనిపిస్తుంది
సరే, 1 స్పూన్ వేసేసి. ఏ నిండా వేసేసి, నిండా వేసేసి, బస్. కొంచెం ఉప్పు నోటి నిండానే ఉండాలి ఈ వాటర్ చెక్ చేస్తే, ఎందుకంటే మనం రైస్ వేసే వరకు సప్పగా అవుతుంది.
గైస్.
ఇంకొంచెం ఏయ్ నోటి నిండా, ఎందుకంటే వాటర్.
1 అంటే ఇంకొంచెం నోటి నిండా అంటుంది కదా గాయస్, కాబట్టి ఇగో 1 వేసినామా. ఇప్పుడు ఒక ఓకే ఇంత వేసేద్దాం.
ఇంకొక స్పూనే, ఇంకో స్పూన్ అంతే. ఎందుకంటే ఈ వాటర్ చెక్ చేస్తే నోటి నిండి ఉండాలి ఉప్పు, ఉప్పు ఎక్కువ ఉన్నట్టుగా అనిపించాలి మనకు.
ఎందుకంటే మళ్ళీ అన్నం
మనం మళ్ళీ రైస్ వేసి అన్నం వేసే వరకు కరెక్ట్గా అవుతుంది అనమాట.
అవును,
ఓకే, ఇప్పుడు బియ్యం వేసేసి ఎసరు వచ్చింది కదా, అగో మసులుతుందిగా.
అప్పుడేనా? మూత చిన్న చేయాలా?
వద్దు నువ్వు అంటే నాకు బయటకు చిత్తుతుంది.
Guys
ఇవే పనులు వంట చేసుడేమో కానీ నా కిచెన్ అంతా పెంట చేస్తారు వీళ్ళు.
cut cut cut. Guys
okay, ఇప్పుడు వేసేసే ఇక.
బాగుంది. దాన్ని ఉప్పిస్తాం అనిపిస్తుంది
ఆ ఉప్పిసంలో ఉంటే బియ్యం వేస్తే కరెక్ట్ అవుతుంది అనమాట.
సెట్.
ఓకే,
అందుకే మా మమ్మీ అన్ని మంచివి చెప్తుంది నాకు.
ఇప్పుడు వీళ్ళకి అలవాటు కావాలంటే ఇట్లనే నేర్పియాలి వాళ్ళతోనే.
ఒరే నా పైన పడుతుంది.
మెల్ల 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 కిందికి పెట్టు, అది చేయితో నోట్ చేసి
గాయస్ బాస్మతి ఓ డిజైన్ లా ఉంది. మీరెవరు మీ ఇంట్లో ఇలా, మీరెవరు మీ ఇంట్లో ఇలా చేస్తారో నాకు కామెంట్ చేసేయండి మరి.
ఇటు చూడు ఒకసారి.
కామెంట్ మీ ఇంట్లో ఎవరు ఇలా చేస్తారో నాకు చెప్పేయండి గైస్. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, కొంచెం వాటర్ మనం
ఎంత అంటుతుంది భగవాన్ ఎక్కువ.
గాయస్ మనం ఇలా తిక్క పనులు చేయాలి ఫస్ట్.
తిక్క పనులే చేస్తావు నువ్వు అన్నీ.
ఓకే ఓకే గాయస్, ఇప్పుడు మనం వేసినాం కదా, ఎవరు మీ ఇంట్లో ఇలా వంట వాళ్ళ మమ్మీకి ఇవ్వకుండా చేస్తారో అవును కేశవ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు
ఇవన్నీ ఇట్లా చేసి చేసి మా వాడు నేను లేకున్నా కూడా ఇవన్నీ వంటలు చేస్తాడు.
గాయస్. మనం కడిగేద్దాం గైస్.
కడిగాడు బోర్లి
అది ఎస్ఆర్ రాని గాయస్. ఇప్పుడు నేను కలుపుతున్నాను మంచిగా. అరే నేను ఎందుకు గుంజుకున్నావు మళ్ళీ? గాయస్ అన్నం కొంచెం వేయాలేమో, దొడ్డుగా అవుతుంది.
చాలిగా. మూత పెట్టే ఇక.
చూడండి ఇట్రండి గాయస్, చూడండి అన్నం ఇంకా ఉడకలేదు.
ఇప్పుడే కదా నువ్వు వేసింది, మూత పెట్టే ఇక చాలు, ఇరిగిపోతుంది.
పెద్ద మంటనే ఉండనా?
పెద్ద మంటనే ఉండండి, మూత పెట్టు, బియ్యం ఇరిగిపోతాయి ఎక్కువ కలిపితే. ఓకేనా? బ్రేకా
సరే మరి ఇంకొక 5 minutes తర్వాత మళ్ళీ వస్తా. డిష్ మమ్మీ వచ్చేసి కూర అయినట్టుంది.
వస్తున్నారా? ఇవాళ నా కెమెరామెన్ డ్యూటీ ఇచ్చినావు నువ్వు.
పులావ్ పులావ్ ఎప్పుడు నేనేం చేస్తా ఈరోజు, నువ్వు చేయి. వావ్, గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, అన్నం ఉడుకుతుంది.
వావ్, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది. ఈ కొనలది కూడా అంత మంచి ఇట్లా మధ్యలో కానీ మెల్లగా విరిగిపోకుండా అన్నం
అన్నం ఎలా ఎరిగిపోతుంది అది మనకు.
ఇది ఇరిగిపోతుంది. ఇక్కడ ఒక్క నిమిషం.
నాకు చెప్పిన అది పెద్ద పెద్ద మమ్మీ చేస్తుందని.
ఇలాంటి పెద్ద పెద్దవి నేను చేస్తాను అనమాట. మిగతాదంతా అంతా మాకు అన్నయ్య చేస్తాడు. కొత్తిమీర వేసేసి పైనుంచి
గాయస్ కొత్తిమీర కట్ చేయాలి.
కట్ చేయి, చాకు తీసుకో.
అన్నీ చెప్తుంది మమ్మీ, కానీ ఏం చేయాలి
ఇదిగోండి, ఇంకా కొంచెం బిరుసుంది, దమ్ముకి అయిపోతుంది, ఎసరుంది. ఫాస్ట్గా అందులోనే కట్ చేసేది.
గాయస్? మనము కత్తెరతోనే కట్ చేయాలి. అది గ్రీన్ కత్తెరతోనే నాలాగా.
చెయ్యి, ఆయన వేసేసి
వచ్చేసా.
స్ప్రెడ్ చేసే మొత్తం కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా. ఏం కాదు, మళ్ళీ కలిపేదే కదా. కలపాలా?
వద్దిగా ఉండని ఉండని ఇంక అంతే, మూత పెట్టేసి.
ఓకే, ఇప్పుడైతే అయిపోయింది, మనం పెట్టేద్దాం.
ఏదో చూపియవా ఒకసారి నువ్వు చేసింది? మూత తీరా,
చూడుగా ఎంత మంచిగా అయింది.
కలర్ఫుల్గా ఉంది. ఇక జాలిగా కలపక చేది.
ఓకే గాయస్, మరి ఈ రోజుకి ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
ఓకే
అలాగే మీరు కామెంట్స్ చేయడం మర్చిపోవద్దు. మన వీడియోస్కి లైక్స్ వస్తలే. ఈసారి టార్గెట్ ఒక 1K likes.
Okay.
మీకు నచ్చితే జర సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఇంకా నచ్చితే షేర్ చేయమని చెప్పు.
షేర్ చేయండి, కింద బెల్ రింగ్ చేసేయండి.
ఓకే,
ఓకే, మరి ఈరోజుకి ఇంతే మరి, బాయ్.
మరొక మంచి వీడియోతో
మళ్ళీ కలుస్తాను మీ LavanyaSambar. అన్నం ఉడుకుతుంది, టేస్ట్.
కెమెరా ఆన్లో పెట్టిన నేను.
ఏ ఆపు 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 ఆపు.
అది అవనిస్తావా తింటావా ఇట్లనే?